అందరికీ నమస్కారాలండి. ఈరోజు సిఆర్డీఏ అథారిటీ మీటింగు సీఎం గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు జరిగింది. దీంట్లో మొదటగా ఏంటంటే, ఏదైతే రైతులు ఆ రోజు కేవలం ఒక యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఒక్కటంటే ఒక్కటి కూడా ఎటువంటి లిటిగేషన్ కేసు లేకుండా ఇవ్వటం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో. అయితే అప్పుడు ఏదైతే చెప్పామో దాన్ని గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం చేయలేదు. రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు, మానసికంగా ఒత్తిడికి లోనయ్యారు, ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది పడ్డారు, కోర్టుకు పోయారు, కోర్టులలో సఫర్ అయ్యారు. అందులో వాళ్ళకి ఏదైతే యాన్యుటీ ఉందో యాన్యుటీని, పెన్షన్స్ ఈ రెండింటిని మరొక ఐదు సంవత్సరాలకి పొడిగిచ్చేదానికి ఈరోజు అథారిటీ తీసుకున్నది. అంటే అంతకుముందు యాన్యుటీలో జరీబ్ అయితే ఐదు వేలు, జరీబ్ కాకుండా ఉంటే మూడు వేలు పే ఎవ్రీ ఇయర్ ఇస్తున్న ఎన్హాన్స్మెంట్. అలా కాకుండా ఈరోజు వాళ్ళకి ఎంత అయితే ఉందో అదే అమౌంట్ రాబోయే ఐదు సంవత్సరాలకి కంటిన్యూస్గా ఇచ్చే విధంగా, అంటే ఈరోజు ఒకవేళ తొంభై ఐదు వేలు ఉందనుకోండి, తొంభై ఐదు వేలు కంటిన్యూస్గా రాబోయే ఐదు సంవత్సరాలు ఇచ్చే విధంగా ఈరోజు, అంటే మరొక ఐదు సంవత్సరాలు పెన్షన్స్ ఎక్స్టెన్షన్ చేసాము, యాన్యుటీని ఎక్స్టెన్షన్ చేసేటట్టుగా ఈరోజు అథారిటీలో డెసిషన్ తీసుకోవడం జరిగింది. పెన్షన్స్ కూడా ఫిక్స్డ్ ఫిక్స్డ్ రెండు. తర్వాత రిక్రూట్మెంట్ అంటే సిఆర్డీఏకి ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది అప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు మొత్తం. వాళ్ళలో డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు ఒక నూట తొంభై మంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఒక డెబ్బై ఐదు మంది, అవుట్సోర్సింగ్ ఒక అరవై ఎనిమిది మంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒక వన్ ఎయిటీ ఎయిట్, మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉంటే ఇప్పుడు కేవలం రెండు వందల నలభై తొమ్మిది ఉన్నారు. అయితే అమరావతి క్యాపిటల్ సిటీ మొత్తం రాబోయే సంవత్సరాల్లో అది కంప్లీట్ చేయాలనుకున్నాం కాబట్టి మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది మందిని ఈ సిఆర్డీఏ వాళ్ళు తీసుకునేటట్టుగా ఈరోజు అథారిటీ అనుమతి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అంతకుముందు నలభై ఏడు మంది కన్సల్టెంట్స్ ఉన్నారు, డిఫరెంట్ కన్సల్టెంట్స్, ఫైనాన్షియల్ కన్సల్టెంట్స్ కావచ్చు, డిజైన్ కన్సల్టెంట్ కావచ్చు, అట్లా. దాంట్లో నలభై ఏడు మందిలో ఇప్పుడు ముప్పై రెండు మందిని యాక్చువల్గా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఒక పదిహేను మంది కన్సల్టెంట్ యొక్క వర్క్ పూర్తి అయిపోయింది, పదిహేను మంది యొక్క వర్క్ పూర్తి అయిపోయింది. వాళ్ళని వదిలేసి మిగతా ముప్పై రెండు కన్సల్టెంట్ని తీసుకోమని సిఆర్డీఏ రిక్వెస్ట్ ప్రకారం ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేయడం జరిగింది.
దీనికి అన్నింటికంటే కూడా ముఖ్యంగా సిఆర్డిఏ జ్యూరిడిక్షన్ యొక్క ఏరియా ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్లు ఒరిజినల్గా, ఎనిమిది వేల మూడు వేల ఐదు వందల ఇరవై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు, ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు. దాన్ని గత ప్రభుత్వం తగ్గించేసింది. దాన్ని ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు చదరపు కిలోమీటర్లకు తగ్గించింది. అంటే అంత చేసింది. అయితే ఈరోజు అథారిటీలో మళ్ళా ఒరిజినల్ ఒరిజినల్గా సిఆర్డిఏ ఏదైతే ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు ఉందో దాని ఉండే విధంగా యాక్చువల్గా ఈరోజు డెసిషన్ తీసుకున్నారు. దీన్ని తీసుకోవటం వల్ల పలనాడు, బాపట్ల అథారిటీస్ కూడా ఉంటాయి. అంటే దీంట్లో మొత్తం తీసే దీంట్లో ఎక్కువ భాగం తీసేసి పల్నాడు, బాపట్ల అథారిటీస్ చేశారు. అయితే ఆ రెండు అథారిటీస్ కూడా ఉంటాయి. బట్ ఒరిజినల్ ఏదైతే ఉండిందో అన్ని చదరపు కిలోమీటర్లు బ్యాక్ వస్తుంది. ఆ విధంగా ఈరోజు అథారిటీ డెసిషన్ తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు పల్నాడు బాపట్ల అథారిటీస్ ఉంటాయి కానీ వాటి పని తగ్గుతుంది వాళ్ళకి.
కొద్దిగా ఏరియా తగ్గుతుంది, ఏరియా కొద్దిగా తగ్గుతుంది. అదేవిధంగా క్యాపిటల్ సిటీలో ఇది రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లుగా డిసైడ్ చేసాం. సిఆర్డీలో ఉండే క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లని ఆ రోజు ఫైనలైజ్ చేసి దానికి తగ్గట్టుగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు మొత్తం డిజైన్ చేసాం. అయితే ఇందులో గత ప్రభుత్వం నాలుగు గ్రామాలను తీసేసి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కలిపింది. ఈ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు యాభై నాలుగు చదరపు కిలోమీటర్లు యాభై నాలుగు చదరపు కిలోమీటర్ల ఏరియా తీసేసి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కలిపింది.
లేదు సార్, అది
నేను చెప్తాను ఒకసారి. అంటే ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు kilometre capital city master plan అది కొద్దిగా డిస్టర్బ్ అయింది. అయితే ఈరోజు అథారిటీ మళ్ళా యాభై నాలుగు చదరపు కిలోమీటర్లని మళ్ళా బ్యాక్ ఇచ్చేసి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లతో క్యాపిటల్ సిటీని చేయమని యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా సింగపూర్ గవర్నమెంట్తో వాళ్ళు సీడ్ క్యాపిటల్ కట్టేటట్టుగా ఆ రోజు అగ్రిమెంట్ అయ్యాం. దాన్ని గత ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. దానివల్ల ఆ గవర్నమెంట్తో యాక్చువల్గా డిస్కస్ చేయమని యాక్చువల్గా ఈరోజు అథారిటీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది.
Startup area.
Startup area.
ఈ వీటిని యాక్చువల్గా ఈరోజు అథారిటీలో ఇంతవరకు యాక్చువల్గా డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు బిల్డింగ్స్ స్ట్రక్చర్లు దాదాపు ఏడు సంవత్సరాలు అయిపోయింది. అందువల్ల ఏంటంటే ఐఐటి చెన్నై వాళ్ళకి, ఐఐటి హైదరాబాద్ వాళ్ళకి వాటిని స్టడీ చేయమని ఇచ్చాం. ఏదైతే అధికారులకు సంబంధించినవి కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించిన బిల్డింగ్స్ అన్నీ హైదరాబాదు ఐఐటి వాళ్ళకి ఇచ్చాం స్టడీ చేయమని. అదేవిధంగా ఐకానిక్ బిల్డింగ్స్ అయినటువంటి అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, ఐదు టవర్స్ కానీ వీటిల్ని చెన్నై ఐఐటి వాళ్ళకి ఇచ్చాం. ఇవాళ హైదరాబాదు ఐఐటి వాళ్ళు వచ్చి యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. బహుశా రేపు చెన్నై వాళ్ళు కూడా వస్తారు. వచ్చి వాటి మీద స్టడీ చేసి దాని మీద రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని ముందుకు పోవటం జరుగుతుంది. అదేవిధంగా కరకట్ట రోడ్డు కరకట్ట రోడ్డు ఏదైతే ఉందో దాన్ని అప్పుడు ఫోర్ లైన్స్ సెంటర్ డివైడర్గా పెట్టి డిజైన్ చేశారు. టెండర్ కూడా అప్పుడు ఇచ్చాము. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్ని ఫోర్ లైన్ అవసరం లేదని మళ్ళీ టూ లైన్స్కి చేసింది. అయితే మళ్ళీ ఇవాళ అథారిటీ ఒరిజినల్గా ఏదైతే మనం ఫోర్ లైన్స్ డిజైన్ చేసి సెంట్రల్ డివైడర్ పెట్టామో కరకట్ట రోడ్డు ఆ విధంగా డిజైన్ చేసి ఇమీడియట్గా టెండర్ పిలిచి స్టార్ట్ చేయమన్నారు. దీంతో నేషనల్ హైవేకి మనకు మనం చేసినది ఈ యొక్క డిజైన్ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల యొక్క క్యాపిటల్ సిటీ. ఇది గ్రిడ్ గ్రిడ్ అంటారు యాక్చువల్గా. అంటే ప్రతి trunk road, major road one kilometre by one kilometre. ఇది పర్ఫెక్ట్గా one kilometre by one kilometre ఉంటుంది. ఈ రోడ్లలో మనం ఈస్ట్ టు వెస్ట్ తీసుకుంటే E one, E two, E three, E four, E five అని అట్లా ఈ థర్టీన్, ఈ ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో నేషనల్ హైవే కలుస్తాయి. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో నేషనల్ హైవే కలుస్తాయి. అయితే మనం సీడాక్స్ రోడ్డు ఒక్కటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని కలపటానికి ఫస్ట్ అంటే స్టార్టింగ్ ఒక రోడ్డు వేస్తాం అనుకున్నాం. అయితే రీసెంట్గా స్టడీలో ఏంటంటే E five, E eleven, E thirteen, E fifteen, మళ్ళీ E five, E eleven, E thirteen, E fifteen ఈ నాలుగు రోడ్లు కూడా నేషనల్ హైవే కలిపేటట్టుగా చేయమని యాక్చువల్గా ఇవాళ అథారిటీ యాక్చువల్గా యాక్సెప్టెన్స్ ఇచ్చింది. దానికి సంబంధించిన కన్సల్టెంట్ని పిలిచి చేయటం జరుగుతుంది. అంటే ఈరోజు మీరు ఎయిమ్స్ చూశారు, ఎయిమ్స్ కొండ పక్కనే రోడ్డు పోయి నేషనల్ హైవే కలుస్తుంది. అదేవిధంగా డిఫరెంట్ హిల్స్ ఉన్నాయి. ఆ హిల్స్ పక్కనే సైడ్ని పోయి నేషనల్ హైవే కలిసేటట్టుగా ఈ రోడ్లని డిజైన్ చేసేటట్టుగా ఇమీడియట్గా వర్క్ టేకప్ చేసి ఒక వన్ ఇయర్లో వర్క్ అయిపోయేటట్టుగా యాక్చువల్గా చేసే విధంగా ఈరోజు అథారిటీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది.